ఇక డీటెయిల్స్ చూద్దాం. Bigg Boss season seven winner Pallavi Prashanth కు బిగ్ షాక్ తగిలింది. ఇప్పటికే కేసు నమోదు చేసిన పోలీసులు ప్రశాంత్ ని అరెస్ట్ చేశారు. సిద్దిపేట జిల్లా కొల్గూరులో pallavi prashanth ను పోలీసులు అదుపులోనికి తీసుకుని జూబ్లీహిల్స్ పిఎస్ కు స్టేషన్ కు తరలించారు. ఇక ప్రశాంత్ తో పాటు అతని సోదరుని కూడా అదుపులో తీసుకున్నారు. కాగా పోలీసులు పెట్టిన కేసు విచారణ జరిపిన జిల్లా కోర్టు న్యాయమూర్తి ప్రశాంత్కు ఆయన సోదరుడికి కలిపి పద్నాలుగు రోజుల రిమాండ్ను విధిస్తూ శిక్ష ఖరారు చేశారు. దీంతో వీరిని చంచల్గూడ సెంట్రల్ జైలుకి తరలించారు. రియాలిటీ షో ముగిసిన తర్వాత అన్నపూర్ణ స్టూడియో బయట ర్యాలీగా రావడంతో జూబ్లీహిల్స్ పోలీసులు ప్రశాంత్తో పాటు అభిమానులపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. స్టూడియో బయట జరిగిన ఘర్షణలో కంటెస్టెంట్స్ కార్లతో పాటుగా ఆర్టీసీ బస్సుల అద్దాలు కూడా ధ్వంసమైన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ గొడవలో ప్రశాంత్తో సహా మొత్తం ఐదుగురిపై కేసులు నమోదయ్యాయి.